तू बैठा रहेगा जी, कौन कर तू अकेले उठा लूंगा। 20 रुपए तू कह रहा तो खरीद लेगा तू। हाँ बढ़िया, ऐसा ही करेगा।
ఇందాక ఒక పర్సన్ 20 రూపాయలు ఇచ్చాడు అక్కడ. 20 రూపాయలు ఏం సరిపోతే మినిమం 50 రూపాయలు కావాలని అంటున్నారు. ఇంకొక రుద్రాక్ష బాబాజీ మొత్తం బట్టలు లేకుండా ఉన్నారు. అదే వారి దీక్ష అన్నమాట. వాళ్ళకి వాళ్ళే సమాధి పెట్టుకుంటారు అనమాట, పిండం అనమాట, పిండం పెట్టుకుంటారు. సో అంత చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు మనీ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి నాకు అనిపించింది. ఓం నమః శివాయ.
ओम नमः पार्वती पतये, हर हर महादेव।
అతే హర హర మహా శంభో శంకర
संगम तीर्थराज प्रयाग महाराज की जय।
జై. అందరికీ నమస్కారం. ముందుగా గురుగారు చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వచ్చేసి డేట్ ఫిబ్రవరి 2 9:10 అవుతుంది, అంటే 9:10 minutes అవుతుంది. సో మన వాళ్ళు ఈరోజు కొంచెం కోల్డ్ అయింది నాకు, దానివల్ల సాయంత్రం బయటికి వెళ్ళలేకపోయాను, రెస్ట్ తీసుకున్నా టెంట్లోనే. ప్రజెంట్ ఈ టైంకి మన వాళ్ళు ఎక్స్ప్లోర్ చేద్దామంటే మళ్ళీ వెళ్తున్నా. చూద్దాం, నిన్నట్లాగా ఏదైనా అఖాడాస్ కానీ ఏదైనా నాగసాధుస్ కానీ మనకి చూసే అదృష్టం దొరుకుతుందేమో. Just updating brother. Where are going now brother?
Vanakkam.
Vanakkam.
We are about to explore more places around Sangam.
Some akhadas.
We are so excited to take you there. Follow us, follow Madhu Devotional Traveler for more information and updates on our Maha Kumbhmela journey. Thank you.
Thank you, thank you very much. Thanks for supporting. Please subscribe to my channel if you like the content. If you not like the content also, please tell me in the comments.
Actually, you will feel more like traveling with us if you are following his channel.
<laughs>
He will take you to all over India.
Thank you, thank you. <laughs> Thank you. So రేపు ఫిబ్రవరి 3 అనమాట, వన్ ఆఫ్ the important స్నానం డేటు. సో క్రౌడ్ అయితే మీడియంగానే అనిపిస్తుంది ప్రస్తుతానికి, అది ఇక్కడ చూస్తే తెలియదు మనకి.
Because of tomorrow, it will be crowded. So the dust is making the people sick.
So మన వాళ్ళు సాయంత్రం బయటికి వెళ్ళారని చెప్పా కదా, వీళ్ళు అన్న వాళ్ళు ఇంకా శివ వాళ్ళు, శివాజీ వాళ్ళు, ఇంకా గ్రూప్ అందరూ జూనా అఖాడా మెయిన్ గురువు వారి దగ్గరికి వెళ్ళారంట. వీళ్ళు అక్కడ ఫొటోస్ కూడా దిగారు, మీకు అవి చూపిస్తాను. చాలా పెద్ద ఉంది అది మొత్తం, ఆ సెట్టే అదంతా, కాకపోతే చాలా పెద్ద ప్యాలెస్ లాగా ఉంది. అందరికీ అక్కడ గురువు గారు దర్శనం ఇస్తున్నారంట. మన వాళ్ళు దర్శనం చేసుకొని ఫొటోస్ దిగారు.
మేము ఇలా ఆ బ్రిడ్జెస్ దాటుకుంటూ స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తున్నాం. ప్రతిరోజు చూపించాం కదా బ్రిడ్జెస్, మళ్ళీ అవే చూపిస్తే బోర్ కొడుతుందని చెప్పేసి ఏం రికార్డ్ చేయలేదు అనమాట. అలా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తున్నాం. చూద్దాం శివాజీ గారు ఏ ఏ ప్లేసెస్ చూపిస్తారు అనేది. సర్ది అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి అయితే అందరికీ కామన్ సర్ది దగ్గు అనేది. ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తా ఉన్నాం ప్రస్తుతానికి. నేను, సరమా, Selva brother, 2 Russian people, ఇంకా శివాజీ గారు.
We were not there. Yesterday we went to
Yesterday మేము ఇక్కడికి వెళ్ళాం కదా, ఇటు సైడ్ వెళ్ళాం మేము ఎస్టర్డే. సో ఈరోజు ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళి కొన్ని ప్లేసెస్ చూద్దాం అనుకుంటున్నాం. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. నాకైతే ఆ నాగసాధుల దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. వాళ్ళు ఏమో పైసలు అడుగుతున్నారు కొంతమంది. సారమా అయితే కొంతమంది డాలర్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. నాకు దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం భయంగా అనిపించింది అనమాట. సో నిన్నైతే దూరంకి వెళ్ళి తీసుకున్నాం అంతే, ఫొటోస్ వీడియోస్ వాళ్ళ పర్మిషన్ అడిగి తీసుకున్నాం. లోపల ఏదో కథలాగా అవుతా ఉంది, డ్యాన్స్ కథలాగా. ఈ ఇక్కడంతా మొత్తం ఇదే ఉందన్నమాట. ప్రవచనాలు, కథలు, సంకీర్తనలు, భజనలు. సో కుంభమేళా అనేది ఇది కూడా పార్టీ అనమాట. సో ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తే మంచిది. రేపటికి రెడీ అవుతుంది అనుకుంటా ఇలా వెహికల్స్. 29th అమావాస్య రోజు అన్ని క్యాన్సిల్ చేశారు కదా ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ అయినందుకు. అన్ని ఆశ్రమాలు అఖాడాలు రేపటికి ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటా. అలా వెహికల్స్ రెడీ చేస్తున్నారు. ఒక శోభాయాత్ర అవుతుంది అనమాట మామూలుగా. మొన్న అయితే క్యాన్సిల్ చేశారు, రేపు చూడాలి మరి. ప్రస్తుతం అయితే ఈ లోపలికి పోదామని అనుకుంటున్నాము. సో ఇక్కడ గాయత్రి అమ్మవారి ఫోటో ఉంది, చూద్దాం. అన్న వాళ్ళకి చిదంబరంలో గాయత్రి టెంపుల్ ఉందన్నమాట, గాయత్రి అమ్మవారిది.
ఇంకొకటి అన్న వాళ్ళు చెప్పా కదా, ప్రతిరోజు 6:30 నుంచి 7:30 వరకు గాయత్రి ఉపాసన చేస్తారు. అది అందరికీ అవైలబుల్ అనమాట. మీకు కూడా చేయాలనిపిస్తే కింద జై గాయత్రి మా అని రాయండి, నేను అది ఎలా అనేది చెప్తాను. సోషల్ మీడియాలోనే చేస్తారు. డైలీ 1 అవర్ గాయత్రి మాత ఉపాసన. రేపటి శోభాయాత్రకు అందరూ బ్యాండ్ బాజా రెడీ చేసుకుంటున్నారు అనుకుంటా. లోపల స్ఫటికలింగం ఉన్నది. ఓం నమ శివాయ. ఇక్కడ హోమం అది జరుగుతుంది అనుకుంటా. What Swami?
Shambhu.
Shambhu Naga Akhada.
Shambhu Naga.
Okay, ఈ శంభు నాగా అఖాడ అంట. లోపలికి అయితే వచ్చాం కానీ క్లోజ్ ఉంది, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. శోభాయాత్ర కోసం ఇలా వెహికల్స్ రెడీ చేసుకుంటున్నారు, లైటింగ్ పూలతోటి. మళ్ళీ జూనా అఖాడా సైడ్ వచ్చాము. జూనా అఖాడా వచ్చేసి అఖాడాస్లో ఫస్ట్ అఖాడా అనమాట. దాని తర్వాత కిన్నెర అఖాడా. ఈ అఖాడాస్లో కూడా మళ్ళీ రకరకాల నాగా సాధుస్ సబ్ డివిజన్ ఉంటుందంట. ఈ జూనా అఖాడా ఫేమస్ వచ్చేసి వీళ్ళు వెపన్స్ ట్రైనింగ్ చేస్తారనమాట. అదే వీళ్ళ స్పెషల్ జూనా అఖాడా వాళ్ళది.
तू बैठा रहेगा जी, कौन 20 रुपये तू चला तो हाँ बढ़िया ऐसा ही।
శంభునాథ రే ఆశా తుజ్కో పుకారో భోలేనాథ్.
ఇందాక ఒక పర్సన్ 20 రూపాయలు ఇచ్చాడు అక్కడ. 20 రూపాయలు ఏం సరిపోతే మినిమం 50 రూపాయలు కావాలని అంటున్నారు. తెలియదు మరి వాళ్ళు ఎందుకు డబ్బులు అడుగుతున్నారు అనేది. నిన్న ఈ ప్లేస్లోనే చాలామంది ఒక 90 to 100 members ఏమంటారు ఆ దీక్ష తీసుకున్నారనమాట, సన్యాసి దీక్ష జూనా అఖాడా నుంచి. సో కుంభమేళాలో నాగసాధుస్ విషయం వస్తే జూనా అఖాడా చాలా ఫేమస్ అనమాట. ఇంకొక రుద్రాక్ష బాబాజీ. మనకేమో ఎన్ని క్లోత్స్ వేసుకున్నా అసలు చలి పెడతలేదు. వాళ్ళు వచ్చేసి మొత్తం బట్టలు లేకుండా ఉన్నారు. అదే వారి దీక్ష అన్నమాట, తపస్సు. సో నిన్న రష్యన్ ఫ్రెండ్స్ రాలేదు కాబట్టి ఈరోజు మళ్ళీ ఒక చిన్న మళ్ళీ వచ్చాము జూనా అఖాడాకి. సో నిన్న మనం అది చూసాం కదా ఇనిషియేషన్, దాంట్లో ఏముందంటే అసలు వాళ్ళకి వాళ్ళే సమాధి పెట్టుకుంటారు అనమాట, పిండం అనమాట, పిండం పెట్టుకుంటారు. సో అంత చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు మనీ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి నాకు అనిపించింది. ఇందాక సారమ్మ శివాజీ గారిని అడిగారు మనీ ఎందుకు అడుగుతున్నారు. శివాజీ గారు ఏం చెప్పారంటే వాళ్ళ కోసం అది మనీ అడిగారు, వాళ్ళకి గోశాల ఫారెస్ట్లో నివసిస్తారు, కొన్ని వాళ్ళకి కూడా కమ్యూనిటీస్ ఉంటాయి ఫుడ్ పెట్టుకోవడానికి, మేబీ దానికోసం అడుగుతారు కానీ వాళ్ళ సొంత అవసరాల కోసం వాళ్ళైతే మనీ అడగరు, యూజ్ చేయరని చెప్తున్నారు. మేబీ ఉండొచ్చు, మనకైతే వాటి గురించి డీటెయిల్గా తెలియదు కాబట్టి మనం దేన్ని జడ్జ్ చేయలేమన్నమాట. జూనా అఖాడా పక్కనే ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. రేపటి శోభాయాత్రకి రెడీ అవుతుంది అనుకుంటా. మనం మోస్ట్లీ కవర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. చూడాలి నేచర్ సపోర్ట్ ఎలా ఉందనేది. 29th అమావాస్య ఎప్పుడైతే కవర్ చేయలేకపోయినాం, అప్పుడు పరిస్థితి అసలు బాగాలేదు. ఇప్పుడైతే ఓకే, కొంచెం క్రౌడ్ కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు. అంత మరి ఇబ్బంది పడే అంత క్రౌడ్ అయితే లేదు, మీడియంగా ఉంది క్రౌడ్ ప్రస్తుతానికైతే.
సో కుంభమేళా హైలైట్ అంటే ఇదే అనమాట. శోభయాత్ర షాహి స్నానం అప్పుడు చాలా బాగుంటుంది. అన్ని అఖాడాస్ నుంచి వెళ్ళి జనాలు బయటకు వస్తారు, స్వామీజీలు బయటకు వస్తారు, వాళ్ళందరూ కలిసి షాహి స్నానం చేస్తారు. షాహి స్నానం అనేది వర్డ్ నాకు కూడా తెలుసుకోవాలని ఉంది, తెలుసుకొని మీకు చెప్తా అసలు షాహి స్నానం అంటే ఏంటి అనేది. సో అదనమాట. ఈ జీప్ చూడండి ఎలా ఉందో, కొంచెం క్రేజీగా ఉంది.
जाओ हमें दर्शना दो पहले।
సో క్యాంప్ ఓనర్ శివ గారు ఏమంటున్నారంటే సంగం ఓపెన్ ఉంది కదా ఒకసారి అయితే వద్దాం అన్నారు. మన వాళ్ళు కూడా సరే చూద్దాం అంటున్నారు. Let's see what happen. Already Vasanta Panchami start అయిందంట మన తెలుగు క్యాలెండర్, మన ఇండియన్ క్యాలెండర్లో చూస్తే. కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసుకుని వద్దాం, మనకు కూడా బేసిక్ ఐడియా వస్తుంది అసలు సంగం ఎలా ఉంది, ఇన్ కేసు రేపు క్రౌడ్ ఉంటే మనం ఎట్లా మేనేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. Yes brother, in case if there any crowd tomorrow.
Yes, because Panchami has already started here, so we can have a prokshanam of Sangamam.
Okay,
This is equivalent to having a dip.
okay okay. Kumbh Mela ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫుడ్కి మాత్రం ఏ కొదవలేదు ఇక్కడ. మనము ఏదైనా ఆశ్రమాలు వెళ్ళినా సరే, ఏదైనా అఖాడాలు వెళ్ళినా సరే, బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంలో లంచ్, డిన్నర్ టైంలో డిన్నరు, స్నాక్స్, కాఫీలు, టీలు ఇవన్నీ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఫుడ్కి అయితే అసలు ఏ ప్రాబ్లం లేదు. నిత్య అన్నదానాలు జరుగుతూనే ఉన్నాయి. మేము ఆల్మోస్ట్ సంగం పాయింట్ దగ్గరకు వచ్చేసాము. ముందు చూస్తారు కదా లైట్స్ ఎలా ఉన్నాయో. దీనికి అటు సైడ్ వెళ్తే అరల్ ఘాట్ వస్తుంది, అది యమునా నది ఉంటుంది. మేమున్న ఏరియా వచ్చేసి గంగా నది అనమాట. ఇటు రైట్ సైడ్ వస్తే గంగా నది, మధ్యలో కొంచెం ఏరియా ఉంది, దాని అవతల మళ్ళీ యమునా నది ఉంటుంది. ఈ ఇక్కడనే సంగం జరుగుతుంది అనమాట. ప్రజెంట్ మనం వెళ్తుంది సంగం పాయింట్. టైం వచ్చేసి ప్రజెంట్ నైట్ 10:15 అవుతుంది. సో మైక్లో కూడా వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు ఏంటంటే ఆల్రెడీ వసంత పంచమి స్టార్ట్ అయింది నైట్ 9 గంటల నుంచి వెళ్ళి. మీరు స్నానం చేసుకునే వాళ్ళు తొందరగా స్నానం చేసుకొని సంగం ఖాళీ చేయండి అని చెప్తున్నారు అనమాట. అంటే వచ్చేసి సంగం ఘాట్ దగ్గర ఉన్నాము. ఇంకా ముందుకు నడుచుకుంటూ పోవాలనుకుంటా వాటర్ రావడానికి.
లేడీస్కి చేంజింగ్ రూమ్స్లో ఉన్నాయి అనుకుంటా. ఫైనల్లీ మేము సంగం ఏరియా చేరుకున్నాము. మేము వచ్చి రఫ్గా 5-6 డేస్ అయింది ఇక్కడికి. ఇప్పుడు సంగం దగ్గర రాలేదు. కొంతమంది స్నానం అయితే చేస్తున్నారు.
ऑप्शन तो खड़ा ही है हमारे पे। ये देखो होटल वाला है, हमें
Where is the actual Sangam point, ji?
This side.
Straight.
We have to go on the boat. In the middle. <clears throat> In the middle. But the whole area is called Sangam. It's not just where they meet. You can see the color of them. They look different. One is totally brown or gray, and the other one is green.
I'm okay.
Oh, I cannot even cover half myself.
I can cover Yes.
We can take this.
You? Yes.
Go ahead.
Present మనం సంగంకి అవతల సైడ్గా లైట్స్ ఉన్నాయి కదా, దాన్ని అరేల్ ఘాట్ అంటారు. సేమ్ అక్కడ కూడా ఈ ఏరియా ఎలా ఉందో అక్కడ కూడా సేమ్ ఆశ్రమాలు అఖాడాలు ఉంటాయంట. సో ప్రజెంట్ ట్విస్ట్ ఏంటంటే అన్న ఇప్పుడు స్నానం చేయాలనుకుంటున్నాడు, రష్యన్ ఫ్రెండ్స్ కూడా స్నానం చేయాలనుకుంటున్నారు. సో సారమ్మ ఒక్కతే ఇబ్బంది పడుతుంది.
Bye.
Is it cold, brother? Cold. How are the water? Cold, cold.
Not that cold, brother.
Not that much cold. You say like that only, brother.
Pause this one moment. Hey.
Russian people fraction of సెకండ్స్లో వాళ్ళు డిప్పింగ్ రెడీ అయిపోయారు. సరమ అయితే పోవట్లేదు.
You have all this?
అవునా?
క్రౌడ్ అయితే తక్కువగానే ఉందని చెప్పుకోవాలి ప్రస్తుతానికి. మరి రేపు మార్నింగ్ ఎలా ఉంటుందో తెలియదు. సరమా, you also going to dip? <laughs> మేము అసలు ప్లాన్ చేసుకోలేదు అనమాట. డ్రెస్సెస్ ఏం తెచ్చుకోలేదు, టవల్స్ ఏం తెచ్చుకోలేదు, బట్టలు కూడా ఏం తెచ్చుకోలేదు. సో అందుకే ఏం చేయట్లేదు. ఇంకొకటి నాకు కోల్డ్ ఉంది కదా, మళ్ళీ ఎందుకు ఇబ్బంది తెచ్చుకోవడం అని చెప్పేసి చేయట్లేదు నేనైతే. రేపైతే ప్రయత్నం చేస్తా మధ్యాహ్నం వరకు, లైక్ మొన్నలాగా.
Because we came all the way for this.
Yeah.
Just we have to make use of the chance.
Yes, of course.
మొత్తానికి అన్న వసంత పంచమి స్నానం చేశాడు.
Where is the blue scarf?
It's here. It's here.
Congratulations.
Thank you.
So nice, so nice.
You are blessed.
Okay.
Good.
Finally సంగంలో స్నానం అయితే అయిపోయింది. నమః శివాయ. సరే కొంచెం డేర్ చేసి చేసేసాను. ఇంత కూల్ ఏం లేవు కంపేర్ చేసుకుంటే. ఎండకు చేసినప్పుడే కూల్ అనిపిస్తాయి వాటరు. మొత్తం వెదర్ అంతా ఒకటేలాగా ఉంది కాబట్టి అంత కూల్ ఏం అనిపించట్లేదు. కూల్గానే ఉంది కానీ కూల్ అనిపించట్లేదు అనమాట. అంటే బయట టెంపరేచరు వాటర్ టెంపరేచర్ సేమ్ ఉంది కాబట్టి మనకి ఏమంత ఫీలింగ్ అనిపిస్తలేదు. మామూలుగా మనం ఎండకి స్నానం చేస్తే బయట ఎండ కొడుతుంది, ఇక్కడ దిగేటప్పుడు చల్లగా ఉంటుంది కదా, అప్పుడు మనకి ఇంకా ఎక్కువ చలి పెడుతుంది అనమాట. ప్రజెంట్ దగ్గర మంచిగా అనిపించింది. లాస్ట్ ఇంకా సారామా కూడా ఒప్పించాను అనమాట. నేను చేయనంటే చేయనని చెప్పింది. సో సెల్వ బ్రదర్ ఒప్పించారు. మళ్ళీ మనకు చాయిస్ దొరుకుతుందా, మార్నింగ్ ఎలా ఉంటుందో తెలీదు. సో చేయమంటే సెట్ అయింది. Like that. ఇక్కడ చాలా చిన్నగా ఉంది అనమాట లోతు, మునగడానికి ఇబ్బంది అవుతుంది.
Safe, brother.
No, no.
Safe, safe.
You do? No, no. She will take bath after.
ఓం నమః శివాయ.
Okay, now
Face that direction.
Om Namah Shivaya.
Face that direction. Face east.
Okay, brother.
Ah, okay.
I think this is east.
This is
This one east.
One can you can.
So finally సంగం స్నానం చేసుకున్నాం అందరం. సడన్గా, అసలు ప్లానే లేదు, అనుకోకుండా అయిపోయింది. దీపాలు కూడా వదిలాము, కొన్ని దీపాలు వెలిగించాము అన్నవారు చెప్తే. ఓం నమ శివాయ, ఓం నమః శివాయ.
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మో శివో మే అస్తు సదా శివోం. విద్యాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
సెల్వన్ వచ్చేసి శివుడికి సంబంధించిన ఫ్యామిలీ, శివాజీ వచ్చేసి పూరిలో ఉంటారన్నమాట, వైష్ణవ సంబంధించిన ఫ్యామిలీ. విష్ణు రూపాయ శివయ్య, శివరూపాయ విష్ణు అన్నట్టు ఇద్దరు మాకు భలే కలిసారు. శివుడు విష్ణు ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ పార్వతీ పతయే హర
అతే హర హర మహా
ஸ்ரீபதயே ஹர ஹர மகாதேவா.
హర మహాదేవ్.
శంభో శంకర.
தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி போற்றி.
ఓం నమ శివాయ.
நம சிவாய.
गंगा यमुना सरस्वती मैया की जय।
జై
ओम शिव शंभो महादेव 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 महादेव।
శంభో.
For me also keep G. Record. You record.
इसके पास तैयारी नहीं थी, लेकिन सब अपने नहाने। ना ना, बिल्कुल नहीं।
One more time polo. தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி போற்றி.
தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி போற்றி.
ஓம் நம சிவாய. திருச்சிற்றம்பலம்.
சீதாராம்.
சீதாராம்.
You are become vlogger now. <laughs>
Om Namah Shivaya.
Say something. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Say something your wish, Swamiji. Say something. Like Ganga Ma.
Ganga Mata ki Yamuna Mata ki Saraswati Mata ki Sangama Tirtharaj Prayag Maharaj ki Jai.
Jai. Jai. Jai. Jai.
எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி. ஓம் நம சிவாய.
Okay.
Vasant Panchami, the last Shahi Snanam, the last Amrita Snanam, 2025.
Okay. Sahi means what? Sahi?
Shahi Snanam.
Means Sahi means explain to my audience.
Royal bath. Royal Sacred bath.
Holy bath. Secret bath. Okay. Say now.
So blessed. Thank you so much.
<laughs>
Thank you so much for the members.
So unexpectedly,
We were called to have a bath here today.
It was meant to happen.
Yeah.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
టైం వచ్చేసి 12 దాటింది ఇప్పుడే. చాలా మంది వస్తున్నారు. మేమైతే గంగా స్నానం చేసుకొని మా టెంట్ దగ్గరికి వచ్చేసాము. సో చూడండి ఎంతమంది సంగం వైపుగా వెళ్తున్నారు. ప్రజెంట్ టైం వచ్చేసి 1:30 అవుతుంది మార్నింగ్. సో సెల్వ బ్రదర్ ఫాస్ట్గా డెసిషన్ తీసుకొని చేసేస్తే బెటర్ అనిపించింది. నేను కూడా సర్ది ఉంది కదా చేయొద్దు అనుకున్నా ఫస్ట్. కాకపోతే శివాజీ గారు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చేయొద్దు అనుకున్నారు. నాగా సాధులతో చేద్దాం అనుకున్నారు. మరి తనకి ఏమైందో తెలియదు, తను కూడా చేసేసాడు. ఏం చెప్పారంటే మనం ఒక్కరం స్నానం చేసినా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫలితం వస్తుంది అన్నట్టుగా చెప్పారు. అది వస్తుందా రాదా అని తర్వాత సంగతి. ఆ ఆపర్చునిటీ అక్కడ ఉంది, సరే ఏదైతే అది అయిందని చెప్పేసి ఫాస్ట్గా నేను దిగి స్నానం చేసేసాను. మంచిగా అనిపించింది. సో మన కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.